ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో మొంథా తుఫాన్ తీవ్ర ప్రభావం చూపింది. దాదాపు ఇరవై వేల ఎకరాల్లో పత్తి, పొగాకు, మిర్చి తదితర పంటలు భారీగా దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మరియు దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి శుక్రవారం సాయంత్రం దొనకొండ మండలం గంగదేవిపల్లి గ్రామంలో రైతులను కలిసి నష్ట పరిస్థితులను స్వయంగా పరిశీలించారు. రైతులు, ముఖ్యంగా మహిళా రైతులు కౌలుకు పొలాలు తీసుకుని పంటలు వేసి పెద్ద ఎత్తున నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. పెట్టుబడులు పూర్తిగా లాస్ కావడంతో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతుల నష్టాన్ని నిర్లక్ష్యం చేయడం బాధాకరం. మొంథా తుఫాన్ వల్ల పంటలు నాశనమయ్యాయి. తక్షణమే రైతులకు నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ రైతులకు అండగా ఉంటుంది. మా ప్రభుత్వ కాలంలో రైతు భరోసా వంటి పథకాలతో రైతులను ఆదుకున్నామని తెలిపారు. అలాగే నష్టపరిహారం చెల్లింపులు సచివాలయాల ఆధ్వర్యంలో పారదర్శకంగా లిస్టు రూపంలో ప్రకటించి పంటల వారీగా సవరణలు చేసే అవకాశం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి, మాజీ సర్పంచ్ ఆంజనేయరెడ్డి, గంగదేవిపల్లి సర్పంచ్ వెంకటపల్లి, కలవలపల్లి సర్పంచ్ పోల్రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
దర్శి నియోజకవర్గంలో కురిచేడు, దొనకొండ ప్రాంతంలో పర్యటించడం జరిగింది. ముఖ్యంగా ఈ మొంథా తుఫాన్ వల్ల దర్శి నియోజకవర్గంలో సుమారుగా ఇరవై వేల ఎకరాల వరకు పంట నష్టం జరిగింది. దాంట్లో ఈరోజు దొనకొండ మండలం గంగదేవిపల్లి గ్రామానికి వస్తే నిజంగా చాలా హృదయ విదారకంగా ఉంది. మహిళా రైతులందరూ వచ్చేసి వాళ్ళ బాధలు వాళ్ళ బాధలు చెప్పుకోలేని పరిస్థితి వచ్చింది.
ఉడకేసినాయి సార్ మా అన్ని పొలాలు.
అందరూ వాళ్ళు కవులు తీసుకొని పదివేలు పదిహేను వేల రూపాయలు పెట్టి కవులు తీసుకొని ఈ పంటలు వేసి ఈ పంటలు ప పొట్టకొచ్చే టైంకి వచ్చేళ్ళకి ముఖ్యంగా ఈ ఈ గంగదేవిపల్లి గ్రామంలో సుమారుగా రెండు వేల ఎకరాల వరకు పత్తి వేస్తే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వరకు పత్తి నాశనం అయిపోవటం, దాంట్లో తెగు తెగులు రావటం, ఇంకా పొలాల్లో చూస్తుంటే మూడు రోజులు అయినాక నీళ్ళు ఉన్నాయి, అవి మొత్తం చనిపోయే పొజిషన్ ఉంది. మరి పొగాకు చూస్తుంటే ఇంకా పొగాకు రేట్లు లేవు. గత సంవత్సరం బాగా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు కూడా కవులు తీసుకొని లక్ష లక్షల రూపాయలు పెట్టేసి సుమారుగా డెబ్బై వేలు ఎనభై వేలు ఎకరా ఖర్చు అయింది. ఇది వాళ్ళు అప్పు సప్పు చేసి ఎన్నో కష్టాలు పడేసి పోయినసారి దిగుబడి లేదు, ఈ సంవత్సరం ఈ దేవుడి దయ వల్ల బాగుంటుందని ఆలోచిస్తే ఈ సంవత్సరం ఈ తుఫాను వల్ల నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఈ రైతులు కోలుకోలేని పొజిషన్ వచ్చింది. ఈ ఈ తుఫాను రైతులందరినీ బాగా ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చింది. గతంలో జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులకు ఒక భరోసా ఉండేది. పంట పండించినా డబ్బులు వచ్చినాయి, పంట నష్టం వచ్చినా క్రాప్ ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళకి డబ్బులు వచ్చినాయి. కానీ ఈ సంవ ఈ సంవత్సరం వచ్చేళ్ళకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ క్రాప్ చేసుకోవాల్సి సొంతగా రైతులే చేసుకోవాల్సి వస్తుంది.
సుమారుగా మిర్చికి అయితే నాలుగు వేల ఐదు వందల రూపాయలు, పొగాకు పత్తికి అయితే రెండు వేల రూపాయలు, కందికి నాలుగు వందల రూపాయలు సొంత డబ్బులు పెట్టి క్రాప్ ఇన్సూరెన్స్లు చేసుకునే పరిస్థితి వచ్చింది. చాలా మంది క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకుంటే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దయచేసి కూటమి ప్రభుత్వం వాళ్ళు మీరు చిత్తశుద్ధిగా ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎన్యూమరేషన్ చేసేటప్పుడు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా, తారతమ్యాలు లేకుండా రైతుకు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో ఉన్నది ఉన్న పొజిషన్ ప్రకారం ఈ రోజు చూస్తుంటే నిజంగా అన్ని పత్తి కానీ పొగాకు కానీ సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ బాగా డ్యామేజ్ అయిపోయింది. మీరు మానవతా దృక్పథంతో దెబ్బ తగిలిన పొలాలందరికీ రైతులందరికీ న్యాయం చేసే విధంగా ఎక్కడ తారతమ్యాలు లేకుండా ఈ కూటమి ప్రభుత్వం గతంలో ఏ విధంగా రైతులకు ఏ విధంగా ఆదుకున్నారో అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం కూడా రైతులను ఆదుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఎప్పుడు రైతుల కోసం పోరాడుతూ ఉంటాం. ఎప్పుడు వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా జిల్లా ప్రెసిడెంట్గా నేను రైతుల కోసం అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తాను. నిజంగా వాళ్ళు హడావుడిగా ఈ కూటమి ప్రభుత్వంలో హడావుడిగా పంట నష్టం ఏం జరగలేదు, ఈ తుఫాను వల్ల ఏ రైతుకు కానీ ఇబ్బంది జరగలేదని కావాలని చెప్పేసి యథార్థంగా ఉన్న రైతులు ఇబ్బందులు చూ చూపించకుండా సపోజ్ ఈ గ్రామంలో రెండు వేల ఎకరాలు వేశారు, డ్యామేజ్ అయింది మొత్తం రాకుండా తగ్గించి రాయటం, అన్ని గ్రామాల్లో కావాలని చెప్పేసి పైన అధికారులు మెప్పు పొందడం కోసం యాజ్ it is ఉన్నది ప్రకారం కాకుండా తగ్గించి పెడుతున్నారు. ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ఈ ఈ పత్తికి కానీ మిర్చికి కానీ ప్లస్ ఇంకా కంది కానీ వరి కానీ మిర్చికి కానీ కంపల్సరీ అందజేస్తారు. ఈ పొగాకు కొంచెం వాణిజ్య పంట కాబట్టి ఆ టొబాకో బోర్డు కానీ ఐటీసీ వాళ్ళు కూడా వీళ్ళందరూ ఆదుకోవాలి. దాంతోపాటు గవర్నమెంట్ ఉన్న బాధ్యత గవర్నమెంట్ ఏంది, ఏ రైతుకి న్యాయం జరిగిందో వాణిజ్య పంట అయినా మిర్చి అయినా ఎవరికి ఇబ్బంది జరిగితే వాళ్ళకి న్యాయం చేయాల్సిన ప్రభుత్వం. ప్రభుత్వాలు దేనికోసం ఉంది? ఆదుకోవడం కోసం, పేద ప్రజలను ఆదుకోవడం కోసం ఉంది, రైతుల కోసం ఆదుకోవడం కోసం ఉన్నారు. కాబట్టి దయచేసి చిత్తశుద్ధిగా ఉండి పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలకు న్యాయం జరిగే విధంగా, ప్రతి రైతుకి న్యాయం జరిగే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఎన్యూమరేషన్ పూర్తిగా చేయాలి. ఆ ఎన్యూమరేషన్ చేసింది కూడా సచివాలయంలో నోటీస్ బోర్డులో పెట్టి ఏ రైతుకి ఏ సర్వే నెంబర్లో ఎంత ఎక్స్టెంట్ డ్యామేజ్ అయిందో చూస్తే మేము కూడా ఏమన్నా పొరపాటున వాళ్ళు మిస్టేక్లు ఏం చేస్తే మేము మళ్ళీ కలెక్టర్ దృష్టి తీసుకెళ్ళి వాళ్ళకి న్యాయం చేయడం కోసం మేము పూర్తిగా సపోర్ట్ చేస్తాం.
ఈ క్రాప్ ఐదు ఎకరాలు.